Hello friends, welcome back to our channel. మన రోజువారీ జీవితంలో ఉద్యోగాల ప్రాధాన్యత ఎంతో ఉంది. కానీ ఇంట్లో ఉండి మంచి ఆదాయం పొందాలని చాలామంది ఆశిస్తారు. అటువంటి వారికి చాక్లెట్ బాక్స్ ప్యాకింగ్ ఉద్యోగం ఒక మంచి అవకాశం. ఈ ఉద్యోగం ద్వారా మీరు ఇంట్లో ఉండి సులభంగా, సంతోషంగా పనిచేయొచ్చు. ఇప్పుడు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. చాక్లెట్ బాక్స్ ప్యాకింగ్ ఉద్యోగంలో మీరు కంపెనీ నుంచి పంపించిన చాక్లెట్లను, ప్యాకింగ్ మెటీరియల్స్ని సరిగ్గా ఉపయోగించి ప్యాక్ చేయాలి. ఇది చాలా సులభమైన పని. కంపెనీలు కేవలం మీ ఇంటికి అన్ని అవసరమైన మెటీరియల్స్ పంపిస్తాయి. మీరు కేవలం వాటిని ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపాలి. ముందుగా మీరు ప్యాకింగ్ చేసే కంపెనీని ఎంపిక చేసుకోవాలి. ఆ కంపెనీకి మీ వివరాలు అందజేయాలి. కంపెనీ నుంచి ప్యాకింగ్ విధానాన్ని, గైడ్ లైన్స్ను తెలుసుకోండి. అవి పాటించి చాక్లెట్లను ప్యాక్ చేయాలి. చాక్లెట్లు ప్యాక్ చేసినప్పుడు పరిశీలనతో, నాణ్యతతో ప్యాక్ చేయాలి. క్లీన్గా, అచ్చుగా ప్యాకింగ్ చేయడం ముఖ్యం. ప్యాక్ చేసిన చాక్లెట్లను నిర్దిష్ట సమయంలో కంపెనీకి పంపించాలి. ఈ ఉద్యోగం ద్వారా మీరు ప్రతి నెల 90,000 జీతం పొందొచ్చు. అదనంగా మంచి పనితీరుకు బోనసులు కూడా ఉంటాయి. మంచి నాణ్యత, సమయానికి ప్యాకింగ్ పూర్తి చేయడం వంటి అంశాలను పరిశీలించి బోనసులు కూడా ఇవ్వబడతాయి. ప్యాకింగ్లో నాణ్యత అత్యంత ముఖ్యం. తక్కువ నాణ్యతలో ప్యాక్ చేస్తే కంపెనీ రిటర్న్ చేయొచ్చు. కంపెనీ గైడ్ లైన్స్ని ఖచ్చితంగా పాటించాలి. లేబుల్స్, ప్యాకేజింగ్ మెటీరియల్స్ వాడకంలో పొరపాట్లు చేయొద్దు. చాక్లెట్లు ప్యాక్ చేయడానికి అవసరమైన సామాగ్రిని సమకూర్చుకోవాలి. కత్తి, టేప్, ప్యాకింగ్ బాక్సులు ఇటువంటివి అందుబాటులో ఉంచుకోండి. ప్యాకింగ్ చేయడానికి మంచి స్పేస్ ఏర్పాటు చేయాలి. పరిశుభ్రంగా ఉండే స్పేస్లో ప్యాకింగ్ చేస్తే చాలా మంచిది. కంపెనీ నుంచి చాక్లెట్లు మరియు ప్యాకింగ్ మెటీరియల్స్ని పొందండి. చాక్లెట్లు ప్యాక్ చేయడానికి కంపెనీ అందించిన గైడ్ లైన్స్ని చదవండి మరియు వాటిని అర్థం చేసుకోండి. ఇక చాక్లెట్లు ప్యాక్ చేయడం ప్రారంభించండి. క్లీన్ మరియు పరిశుభ్రంగా ప్యాక్ చేయాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్యాక్స్ని పరిశీలించండి. అన్ని సరైన పద్ధతులు ఉన్నాయో లేదో చూసుకోండి. ప్యాక్ చేసిన చాక్లెట్లను కంపెనీకి పంపాలి. టైంకు పంపడం చాలా ముఖ్యం. ఇంట్లో ఉండి పనులు చేసేవారికి ఈ ఉద్యోగం చాలా సులభంగా ఉంటుంది. చదువుకుంటూ అదనపు ఆదాయాన్ని పొందాలని కోరుకునే స్టూడెంట్స్కు ఇది ఒక మంచి అవకాశం. గృహిణులు ఇంట్లో పనిచేస్తూ ఈ ఉద్యోగం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. రిటైర్ అయిన వారు కూడా ఈ ఉద్యోగం ద్వారా తమ సమయం ఉపయోగకరంగా గడిపి అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.